ఇష్క్ వంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత యువ కథానాయకుడు Nithin, టాలెంటెడ్ హీరోయిన్ nithyamenen జంటగా నటించిన చిత్రం గుండెజారి గల్లంతయ్యిందే. నూతన దర్శకుడు విజయ్ కుమార్ కొండా తెరకెక్కించిన ఈ సినిమాని Nithin home banner Shreshth movies పతాకంపై ఎన్ నిఖితారెడ్డి, విక్రమ్ గౌడ్ సంయుక్తంగా నిర్మించారు. ఇందులో ఈషా తల్వార్ కీలక పాత్రలో దర్శనమివ్వగా అలీ, తాగుబోతు రమేష్, మధునందన్, రఘుబాబు, ఆహుతి ప్రసాద్, దుబాసి మోహన్, సుధా తదితరులు ఇతర పాత్రల్లో నటించారు. ప్రముఖ బ్యాడ్మింటన్ ప్లేయర్ జ్వాలా గుత్తా ప్రత్యేక గీతంలో నర్తించింది. భువనచంద్ర, కృష్ణ చైతన్య గీత రచనకు అనూప్ రూబెన్స్ స్వరాలు సమకూర్చాడు. ఉత్తమ నటి విభాగంలో సౌత్ నుంచి ఫిలింఫేర్ను కైవసం చేసుకుంది చిత్ర కథానాయిక nithyamenen. రెండు వేల పదమూడు ఏప్రిల్ పంతొమ్మిదిన విడుదలైన గుండెజారి గల్లంతయ్యిందే పద్దెనిమిది కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాలు ఈ వీడియోలో చూద్దాం. నారాయణగూడ శాంతి, కూకట్పల్లి అర్జున్, వరంగల్ లక్ష్మణ్, ఖమ్మం సుందర్, కరీంనగర్ తిరందాస్, నిజామాబాద్ విజయ్, మహబూబ్ నగర్ బాలాజీ, తిరుపతి వేల్రామ్, విజయవాడ కాపర్తి, గుంటూరు టాలీవుడ్, తెనాలి ప్రియా, ఒంగోలు Gorantla multiplex, Nellore S two cinemas, Vizag G Max screen, Srikakulam Keerthika, Vizianagaram Krishna talkies, Kurnool Anand, Nandyal Dwaraka complex. మరి గుండెజారి గల్లంతయ్యిందే సినిమాని మీరు ఏ ఏ థియేటర్లో చూసి ఎంజాయ్ చేశారో కామెంట్ రూపంలో తెలియచేయండి.